Hi guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో నేను ఎంతో రుచిగా కమ్మగా ఉండే పండు మిర్చి టొమాటో నిల్వ పచ్చడి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ నిల్వ పచ్చడికి ఇక్కడ టొమాటోస్ అండ్ పండు మిర్చి బాగా వాష్ చేసుకొని తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. కొంచెం కూడా తడి తగలకూడదు. తడి అనేది ఉంటే పచ్చడి అనేది పాడైపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఈ నిల్వ పచ్చడికి పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక ఇందులో 2 స్పూన్స్ జీలకర్ర అండ్ 2 స్పూన్స్ ఆవాలు అండ్ 1.5 స్పూన్ మెంతులు యాడ్ చేసుకొని అవి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చి అరోమా రిలీజ్ అయ్యే వరకు రోస్ట్ చేసుకోండి. మెంతులు, ఆవాలు, జీలకర్ర కొంచెం గోల్డెన్ బ్రౌన్ వస్తుంది అండ్ చిట్పట అన్నప్పుడు అవి పక్కన తీసేసుకొని చల్లగా చేసుకోండి. అండ్ ఇప్పుడు ఇంకో ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 5 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇక్కడ వాష్ చేసుకొని బాగా ఆరబెట్టుకున్న పండు మిర్చిని యాడ్ చేసుకోండి. ఇవి మంచిగా రోస్ట్ అవ్వాలి. ఇలా ఉన్న పండు మిర్చి అవి చాలా రెడ్యూస్ అయిపోతాయి. అంతవరకు మనం రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్లో మీడియం హీట్లోనే రోస్ట్ చేసుకోండి. ఇలా టర్న్ అవుతాయి పండు మిర్చి అంతా. ఇవన్నీ మంచిగా రోస్ట్ అయిపోయినాయి. ఇది మెయిన్ కీ పాయింట్. ఇక్కడ మంచిగా రోస్ట్ చేసుకుంటే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఇలా రోస్ట్ అయిన పండు మిర్చిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా రోస్ట్ అయిన పండు మిర్చిని పక్కన తీసేసుకున్నాక అదే ప్యాన్లోనే ఇంకో 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక ఇప్పుడు టొమాటోస్ని యాడ్ చేసుకోండి. టొమాటోస్ 4 పీసెస్ లా కట్ చేసుకోండి. అండ్ ఇక్కడ టొమాటోస్ అండ్ పండు మిర్చి ఈక్వల్ క్వాంటిటీలోనే తీసుకున్నాం. ఒకవేళ 1 కేజీ టొమాటోస్ అయితే 1 కేజీ పండు మిర్చి తీసుకున్నాము. సో ఇలా టమాటోస్ అన్నీ యాడ్ చేసేసుకోండి. ఇవి బాగా అంటే బాగా రోస్ట్ అయిపోవాలి టమాటోస్ అనేది. టొమాటో పీసెస్ అన్నీ యాడ్ చేశాక ఇందులో ఒక 5 పెద్ద వెల్లుల్లి గడ్డలు అవి పీల్ తీసేసుకొని యాడ్ చేసుకుంటాను. అండ్ ఇవి యాడ్ చేసేసుకున్నాక ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకో. టొమాటోస్ రోస్ట్ అయ్యేటప్పుడు లిడ్ అనేది పెట్టకండి, లిడ్ లేకుండానే కుక్ చేసుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చాక ఇందులో చింతపండు యాడ్ చేసుకోండి. ఒక 3 పెద్ద సైజు నిమ్మకాయల సైజు అంత చింతపండు తీసుకున్నాము. మీరు స్పైస్ ఎక్కువ తీసుకుంటారంటే ఇది రెడ్యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇలా చింతపండు యాడ్ చేశాక ఇది కూడా మంచిగా ఇదంతా బాగా మెత్తగా ప్యూరీ లాగా కుక్ అయిపోవాలి. టొమాటోస్, చింతపండు, వెల్లుల్లి అన్నీ. చింతపండు ఎక్కువ యాడ్ చేసుకోవడం వల్ల పచ్చడి అనేది కూడా ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఇలా చింతపండు ఇవన్నీ కుక్ అయ్యేటప్పుడు ఇందులోనే ఒక 2 స్పూన్స్ పసుపు యాడ్ చేసుకోండి, బిగ్ స్పూన్స్. ఇలా పసుపు యాడ్ చేశాక మంచిగా మిక్స్ చేసేసుకోండి, ఆ పసుపు అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు. ఇలా ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇది మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుని ఇది బాగా చల్లగా అవ్వాలి. ఇప్పుడు ఇంకో ప్యాన్ పెట్టుకోండి. అండ్ ఇలా ప్యాన్ అనేది హీట్ అయ్యాక ఇందులో ఒక 10 బిగ్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్నాము. ఆయిల్ పచ్చడి అంతా అయిపోయినాక మనకు తక్కువ అనిపిస్తే మరి హీట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు అండ్ ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి ఇవన్నీ యాడ్ చేసుకోండి. అండ్ ఇందులో అల్లం యాడ్ చేయడం మేము మర్చిపోయినాము. సో సెకండ్ టైం తిరువాత పెట్టుకున్నాము, అందుకని ఇక్కడ కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఫస్ట్ పోపు పెట్టుకున్నాము. అండ్ ఇందులోనే ఒక 2 స్పూన్స్ స్మాల్ స్పూన్స్ ఇంగువ యాడ్ చేసుకోండి. ఇది యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది పచ్చడికి. అండ్ ఇది యాడ్ చేశాక ఈ వెల్లుల్లి ఇవన్నీ బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనం రోస్ట్ చేసుకోవాలంతే. సో ఈ పోపు అనేది రెడీ అయ్యాక స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. ఇలా కలర్ చేంజ్ అవుతాయి వెల్లుల్లి అనేది, ఆఫ్ చేసుకోండి ఈ స్టేజ్లో. ఇప్పుడు మిక్సీ జార్లో మనం రోస్ట్ చేసుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర అవి ఉన్నాయి కదా, అవి యాడ్ చేసుకొని బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇందులో మనం రోస్ట్ చేసుకున్న పండు మిర్చి అండ్ టేస్ట్కి తగినంత సాల్ట్ అండ్ ఆల్సో కుక్ చేసుకున్న టొమాటో ప్యూరీ యాడ్ చేసుకోండి. ఇది యాడ్ చేయడం వల్ల బాగా పండు మిర్చి అనేది మంచిగా గ్రైండ్ అవుతాయి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చాక మనం పోపు పెట్టుకొని పక్కన పెట్టుకున్న దాంట్లో ఈ పేస్ట్ అనేది యాడ్ చేసేసుకోండి. ఇలా రిమైనింగ్ అన్నీ అంతే, ఇదే ప్రాసెస్లోనే ప్రిపేర్ చేసుకోండి పేస్ట్ అనేది. ఇలా బాగా గ్రైండ్ చేసుకున్నది మనం పోపు పెట్టుకున్న దాంట్లో యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోండి, అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు.
ఇలా ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. మేము అల్లం అనేది మర్చిపోయాము యాడ్ చేసేది. సో ఇప్పుడు అల్లం అనేది బాగా వాష్ చేసుకొని ఇలా చిన్నగా చాప్ చేసుకొని ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకోండి. అల్లం యాడ్ చేయడం వల్ల చాలా ఫ్లేవర్ ఉంటుంది పచ్చడికి. ఇలా మిక్సీ జార్లో అల్లం ముక్కలన్నీ యాడ్ చేశాక ఇందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు యాడ్ చేసుకొని బాగా స్మూత్గా పేస్ట్ చేసుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీ రావాలి. ఈ ప్రాసెస్ మీరు ఫస్ట్ టైం తిరువాత పెట్టుకునేటప్పుడైనా ఇలా అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకొని ఇక్కడ హాఫ్ లీటర్ ఆయిల్ యాడ్ చేసాము. ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక మనం పేస్ట్ ప్రిపేర్ చేసుకున్న అల్లంది యాడ్ చేసేసుకోండి. బాగా ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసేసుకోండి అల్లం అనేది. పచ్చడికి ఎంత ఆయిల్ ఉంటే అన్ని రోజులు నిలువ ఉంటుంది. సో ఇలా అల్లం అనేది బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇలా గోల్డెన్ బ్రౌన్ వస్తుంది. పచ్చి వాసన వెళ్ళే వరకు రోస్ట్ చేసుకోవాలి. అల్లం బాగా రోస్ట్ అయ్యాక మనం ఆల్రెడీ టమాటో పండు మిర్చి పేస్ట్ ఉంది కదా, అది యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా రుచిగా ఉండే పండు మిర్చి టొమాటో పచ్చడి అనేది రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది దోశ, ఇడ్లీ, చపాతి, గుంత పొంగనాలు, రైస్, రాగి ముద్ద అన్నిట్లకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీరు కానీ రెసిపీ ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు కానీ నా ఛానల్లో కంటెంట్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో అంతే గాయస్, నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.